కొత్త డీజిల్ పెట్రోల్ కార్లు వ్యాన్లపై ఏ దేశం నిషేధం విధించింది? బ్రిటన్. ఈ వాహనాల అమ్మకాలను 2040 నుంచి నిషేధిస్తున్నట్టు యూకే పర్యావరణ సెక్రటరీ మైకేల్ గో ప్రకటించారు. ఎన్నో రోజుల నుంచి వేచి చూస్తున్న ఎయిర్ క్వాలిటీ ప్లాన్ను బ్రిటన్ ప్రభుత్వం ప్రకటించింది. ఇక 2040 నుంచి అన్ని వాహనాలు, కార్లు పూర్తిగా ఎలక్ట్రానిక్స్తో నడిచేలా ప్లాన్ చేస్తున్నారు. ప్రస్తుతం బ్రిటన్ మార్కెట్లో ఎలక్ట్రానిక్ వాహనాల అమ్మకాలు 1% కంటే తక్కువగా ఉన్నాయి. 2040 తర్వాత ఉద్గార రహిత వాహనాలు అమ్మాలని చెప్పేసి 2011లోనే ఆ దేశ సంకీర్ణ ప్రభుత్వం కార్బన్ ప్లాన్ను తీసుకొచ్చింది. దీనిలోనే 2040 నుంచి ఎలాంటి పెట్రోల్ డీజిల్ కార్లు రోడ్లపై నడపకుండా చేయాలని చెప్పేసి టార్గెట్గా పెట్టుకున్నారు. నెక్స్ట్, మూర్ సైడ్ అణు విద్యుత్ కేంద్రం ఎక్కడ నిర్మించబోతున్నారు? ఇది బ్రిటన్లో నిర్మించబోతున్నారు. బ్రిటన్లోని కాంబ్రియా ప్రాంతంలో ఓ కొత్త అణు విద్యుత్ ప్లాంట్ను ఏర్పాటు చేయబోతున్నారు. అయితే ప్రస్తుతం ఆ ప్రాంతమంతా పచ్చిక బయలుతో అందంగా ఉంటుంది. ప్లాంట్ ఉన్న చోట పచ్చదనాన్ని కాపాడుతూనే దాన్ని ఓ అందమైన ల్యాండ్ స్కేపింగ్ కూడా చేయాలని చెప్పేసి వన్ క్రియేటివ్ ఎన్విరాన్మెంట్ అనే సంస్థ డిస్కవరీ పార్క్తో ఒక ప్రతిపాదన చేసిందనమాట. అయితే ఆ ఫ్యాక్టరీకి ఇరువైపులా గాజు పట్టి గొట్టాలు పెట్టి అవి కాంతి, నీటి తుంపర్ల సహాయంతో 7 రంగుల హరివిల్ను సృష్టిస్తాయని చెప్పేసి, అది నిత్యం అలానే కనిపిస్తాయని చెప్పేసి వన్ క్రియేటివ్ ఎన్విరాన్మెంట్ అనే సంస్థ తెలియజేసింది. ఫ్యాక్టరీ మొత్తాన్ని 1,00,000 టన్నుల మట్టితో కప్పేసి దాన్ని పచ్చిక బయళ్ళు ఏర్పాటు చేస్తామని చెప్పి, దాని చుట్టూ పచ్చిక బయళ్ళు ఏర్పాటు చేస్తామని చెప్పేసి ఈ సంస్థ వెల్లడించింది. నెక్స్ట్, భూమి మీద అంగారక గ్రహాన్ని ఏ దేశం సృష్టిస్తుంది? చైనా. అయితే అంగారగ్రహంపై ఎలాంటి వాతావరణం ఉంటుందో అలాంటి వాతావరణమే భూమి మీద చైనా సృష్టిస్తుంది. దాన్ని శాస్త్ర విజ్ఞాన పరిశోధక కేంద్రంగా మరియు పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చేయాలని చెప్పేసి చైనా ప్రణాళిక వేసింది. ప్రాజెక్టు కోసం కింఘాయ్ రాష్ట్రంలో 95,000 చదరపు మైళ్ళు విస్తరించి ఉన్న ఎడారి ప్రాంతాన్ని ఎంపిక చేసింది. ఇదే ప్రాంతాన్ని ఎందుకు ఎంపిక చేసిందంటే అక్కడ అంగారగ్రహంపై ఉన్న వాతావరణం ఎలా ఉంటుందో కాస్త అలానే పోలి ఉంటుంది. ఇక్కడ 2020 సంవత్సరం నాటికి అంగారగ్రహంపైకి పరిశోధక యంత్రాలను పంపించడం, ఆ తర్వాత అక్కడికి మానవ వ్యోమగాములను పంపించాలన్న వ్యూహంతో భాగంగానే భూమిపై అంగారగ్రహాన్ని సృష్టిస్తున్నట్టు చైనా అకాడమీ ఆఫ్ సైన్సెస్ తెలియజేసింది.
2020లో అంగారక గ్రహంపైకి పరిశోధన పరికరాలను పంపిస్తున్నట్టు చైనా గత జనవరి నెలలో ప్రకటించింది. ఇప్పటికే నాసా పంపించిన రోబోలు అక్కడ పరిశోధనలు సాగిస్తున్న విషయం తెలిసిందే. ఆలస్యంగా అంతరిక్ష పరిశోధనలపై దృష్టి సారించిన చైనా ఆ రంగంలో కూడా ప్రపంచ ఆధిపత్యాన్ని సాధించాలని చెప్పేసి ఆశిస్తుంది. ఇటీవల సుప్రీం కోర్టు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన సినిమా ఏది? ఇటీవల సుప్రీంకోర్టు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన సినిమా ఏది? ఇందు సర్కార్. ఈ సినిమాలో 1975లో మాజీ ప్రధాని ఇందిరాగాంధీ దేశంలో విధించిన ఎమర్జెన్సీ ఇతివృత్తంగా తెరకెక్కిన సినిమా ఇది ఇందు సర్కార్. అయితే ఈ సినిమాలో చాలా వివాదాలున్నాయని చెప్పేసి సంజయ్ గాంధీ కూతురిగా చెప్పుకునే ప్రియాంక సింగ్ పాల్ ఈ పిటిషన్ వేయడం జరిగింది. అయితే సుప్రీంకోర్టు ఈ పిటిషన్ను తిరస్కరించింది. అండ్ నెక్స్ట్ గోప్యత ప్రాథమిక హక్కు కాదని చెప్పేసి సుప్రీంకోర్టులో పిల్లడం జరిగింది. సో అది కేసు పేరు వచ్చేసి Aadhaar card versus Union of India. So ఇది మనకు పర్టికులర్గా అక్యురేట్గా చెప్పాలంటే మనకు పాలిటీలో ప్రాథమిక హక్కులు అని చెప్పేసి ఒక టాపిక్ వస్తుంది. దాంట్లో కేసులు అని చెప్పేసి చాలా కేసులు ఉంటాయి. అంటే ప్రాథమిక హక్కుల్లో ఎన్ని కేసులు ఉంటాయో అన్నీ కూడా మనం గుర్తుంచుకోవాలి. సో రీసెంట్గా 2017లో సో ఈ కేసు అయింది కాబట్టి దీన్ని కూడా యాడ్ చేసుకోండి. ఏంటంటే ఇది ప్రాథమిక హక్కు అని చెప్పేసి, గోప్యత ప్రాథమిక హక్కు అని చెప్పేసి సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. అయితే దానికి కొన్ని పరిమితులు ఉన్నాయని చెప్పేసి సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. అయితే దీన్ని పేద ప్రజలకు కనీస అవసరాలకు దూరం చేసేందుకు వాడకూడదని చెప్పేసి సుప్రీంకోర్టు తెలియజేసింది. ప్రైవేట్కి సంబంధించిన చాలా అంశాలు ప్రాథమిక హక్కుల పరిధిలోకి తీసుకురాకూడదని చెప్పేసి సుప్రీంకోర్టు తెలియజేసింది. స్వేచ్ఛతో ముడిపడిన గోప్యత గుణాత్మకమైన ప్రాథమిక హక్కు కావచ్చు, అయితే అది నిరపేక్షం కాదని చెప్పేసి మన సుప్రీంకోర్టు తెలియజేసింది. సో ఈ పాయింట్ మాత్రం, సారీ, ఈ కేసును మాత్రం కంపల్సరీ మీరు పాలిటీలో ప్రాథమిక హక్కులు దాంట్లో కంపల్సరీ యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఈ కేసు కూడా ఇంపార్టెంట్ మనకు, ఇది కూడా మనకు ప్రాథమిక హక్కులో వస్తుంది. వందే మాతరం ప్రాథమిక హక్కా కాదని చెప్పేసి మన మద్రాస్ హైకోర్టులో పిల్ దాఖలైంది. అయితే ఇది మద్రాస్ హైకోర్టు ఇచ్చిన తీర్పు సుప్రీంకోర్టు తీర్పుకు పూర్తిగా విరుద్ధంగా ఉంది. ఆ తీర్పు ఏంటంటే సరైన కారణాలుంటే పౌరులు వందే మాతరం పాడకుండా ఉండవచ్చు అని చెప్పేసి మద్రాస్ హైకోర్టు తెలియజేసింది. సో మరి ఆ కారణాలు ఏంటో మద్రాస్ హైకోర్టు తెలియలేదు. సో మనకు సుప్రీంకోర్టు 2016 నవంబర్ నుంచి సినిమా థియేటర్లో జనగణమన, మన జాతీయ గీతమైన జనగణమన కంపల్సరీ ప్లే చేయాలని చెప్పేసి, అది ప్లే అవుతున్నప్పుడు ప్రతి పౌరుడు నిల్చోవాలని చెప్పేసి సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. దీని నుంచి దివ్యాంగులకు మినహాయింపు ఇచ్చింది. సో ఈ విషయం మనకు తెలిసింది. సో దీనికి పూర్తిగా విరుద్ధంగా మనకు మద్రాస్ హైకోర్టు తీర్పునిచ్చింది. అయితే ఈ పిటిషన్ ఎవరు దాఖలు చేశారంటే ఒక అభ్యర్థి దాఖలు చేశారు. ఒక నార్మల్ మ్యాన్ దీన్ని పిల్ను వేయడం జరిగింది. అయితే ఏంటంటే ఆయన ఎగ్జామ్ ఆ తమిళనాడు పిఎస్సి నిర్వహించిన పబ్లిక్ ఎగ్జామ్ రాయడం జరిగింది. ఆ పబ్లిక్ ఎగ్జామ్లో క్వశ్చన్ ఏంటంటే వందే మాతర గీతాన్ని ఎవరు రాశారని చెప్పేసి, సారీ ఏ భాషలో ఉందని చెప్పేసి అడగడం జరిగింది. అతను బెంగాల్ భాషలో అంటూ సరైన సమాధానం ఇచ్చాడు. సో దానికి ఆ ప్రశ్నకు మార్కులు రాకపోవడంతో ఆ నిరుద్యోగి పిటిషన్ దాఖలు చేశారు. సో దానిలో భాగంగా ఇచ్చిన తీర్పు ఇది. అయితే ఏంటంటే రాజ్యాంగంలోని మూడో భాగం 226 అధికరణం కింద తన ప్రాథమిక హక్కులకు భంగం కలిగినప్పుడు ప్రతి పౌరుడు కోర్టుకు వెళ్ళవచ్చు. సో ఏంటంటే మనకు హైకోర్టుకి అయితే ఆర్టికల్ 226 ప్రకారం మన ప్రాథమిక హక్కులకు భంగం కలిగినప్పుడు మనం హైకోర్టును ఆశ్రయించవచ్చు ఆర్టికల్ 226 ప్రకారం. సో ఈ విషయాన్ని కంపల్సరీ గుర్తుంచుకోండి. నెక్స్ట్, ఇటీవల కాగ్ దీనికి సంబంధించి రిపోర్టు విడుదల చేసింది. దేశంలో ప్రైవేట్ వైద్య ఆరోగ్య రంగాన్ని ప్రోత్సహించడానికి ఇస్తున్న పన్ను మినహాయింపు దుర్వినియోగం అవుతున్నట్టు కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ రిపోర్ట్ను విడుదల చేసింది. ఎన్ని సంవత్సరాల బాలికకు గర్భస్రావం చేయించుకునేందుకు సుప్రీంకోర్టు అనుమతి నిరాకరణ ఇచ్చింది? అయితే 10 సంవత్సరాల బాలిక, సో ఆమె బలాత్కారానికి గురైంది. ఈమెకు 32 వారాల గర్భవతి. ఈమెకు ఆపరేషన్ చేసుకోవడానికి సుప్రీంకోర్టు నో అని చెప్పేసి తీర్పునిచ్చింది. ఈ ఘటన ఢిల్లీలో జరిగింది. నెక్స్ట్, ఏ ఘటన నేపథ్యంలో త్రివిధ దళాలకు కేంద్రం ఆర్థిక స్వేచ్ఛ ఇచ్చింది? పఠాన్కోట్ డోక్లం ఘటన నేపథ్యంలో కేంద్ర రక్షణ శాఖ ఈ నిర్ణయం తీసుకుంది. ఏంటంటే వీరికి ప్రతి ఏడాదికి 800 కోట్లు మేర శాంక్షన్ చేయనుంది కేంద్ర రక్షణ శాఖ.
సో ఇంతకుముందు వీరికి ఆర్థిక స్వేచ్ఛ అనేది లేదు, ఇప్పుడు కల్పించడం జరిగింది. నెక్స్ట్, కొత్తగా ఏర్పడిన ఐలాండ్స్ డెవలప్మెంట్ ఏజెన్సీకి ఏ కేంద్ర మంత్రి అధ్యక్షత వహిస్తున్నారు? కేంద్ర హోంమంత్రి Rajnath Singh. Next, doctor APJ Abdul Kalam స్మారకాన్ని రూపొందించింది ఎవరు? Defence research and development organisation. China అధ్యక్షుడు జిన్పింగ్తో భేటీ అయిన భారత భద్రతా సలహాదారు పేరేంటి? అజిత్ డోభల్. 52 ఏళ్ల తర్వాత బెంగాల్ టైగర్ అడుగుజాడలు ఏపీలోని ఏ అడవుల్లో కనిపించాయి? శేషాచలం అడవుల్లో.